ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలకత్తాలో మహిళా జూనియర్ డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించారు. నిందితులను ఉరిశిక్ష విధించాలని నినాదాలు చేశారు. నిందితులను కఠినంగా శిక్షిస్తూ ఉరిశిక్ష విధించాలంటూ ర్యాలీగా వెళ్లి స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున లాయర్లు పాల్గొన్నారు.
మహిళలపై అత్యాచారాలు నశించాలి, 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 నశించాలి.
ఆర్జీ కార్ అనే హాస్పిటల్లో ఒక మహిళ మహిళా వైద్యురాల పైన జరిగినటువంటి దాడిని హిందూపురం బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తున్నాం, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. కొత్త చట్టాలు వచ్చిన ఈ తరుణంలో ఒక వ్యక్తి భయపడుకోకుండా, చట్టాన్ని, లా అండ్ ఆర్డర్ గురించి దృష్టి పెట్టుకోకుండా ఒక వ్యక్తి మీద, ఒక మహిళ మీద తీవ్రంగా అత్యాచారం చేసి అఘాయిత్యానికి పాల్పడి ఆమె మరణానికి గురి
చేసినటువంటి వ్యక్తిని పూర్తిగా శిక్షించి సుప్రీంకోర్టు వరకు కానీ వెళ్ళి ఆ చేసినటువంటి వ్యక్తిని శిక్షించాలని చెప్పేసి హిందూపురం బార్ అసోసియేషన్ తరఫున ఒక న్యాయవాది వ్యవస్థలో ఇటువంటి నీచ నికృష్టుల్ని పూర్తిగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుకుంటూ, ఒక న్యాయవాది వ్యవస్థకి ఇటువంటి కళంకం రాకుండా ఒక వైద్యురాలైనటువంటి ఒక సాటి వైద్యుడిగా ఒక డాక్టర్ ఆ హాస్పిటల్లో అటువంటి నిర్బంధానికి గురి చేసి ఆమె హత్యకు కారణమైన వ్యక్తిని వెంటనే శిక్షించి భారతదేశానికి.